Common man voice మీ nandam. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా doctor hemavathi గారితో బిడ్డల యొక్క ఆరోగ్యము, వాళ్ళ పెంపకం, ఈ విషయాలు తల్లిదండ్రులకి ఒక పెద్ద ఛాలెంజ్గా ఉంటా ఉంది. ఈ పరిస్థితుల్లో డాక్టర్ సలహాలు కూడా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ఆలో ఆలోచనతో డాక్టర్స్ డే సందర్భంగా మేడంని కలిసి కొన్ని విషయాలు తెలుసుకుందామని చెప్పి వచ్చాం. పక్కనే వాళ్ళ హస్బెండ్ కిషోర్ గారు, డాక్టర్ కిషోర్ గారు ఉన్నారు. ఆయన సలహాలు కూడా అందిస్తారు. బిడ్డల యొక్క ఆరోగ్యం, అదేవిధంగా వాళ్ళ పెంపకం విషయాల మీద మేడం గారితో మాట్లాడదాం.
నమస్తే మేడం. నమస్తే మేడం, నా పేరు శివానందం, CM voice.
నమస్తే.
చిన్నపిల్లలు పుట్టిన వెంటనే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం మూడు నెలల వరకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలు ప్రజ మామూలుగా మొదటి దంపతులు, కొత్త దంపతులకు తెలియదు కదా. కాబట్టి ఆ విషయాలు ముందే ముందు కాలంలో అయితే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు కొన్ని విషయాలు నేర్పించేవాళ్ళు. అది కూడా ఇప్పుడు ఇప్పుడు అప్డేట్ కావడంలే. ఈ పరిస్థితుల్లో డాక్టర్లు చెప్తేనే సైంటిఫిక్గా జనానికి అర్థమవుతుంది. కాబట్టి మీరు ఎట్లా ఏమి వాళ్ళకి ఎట్లాంటి వ్యాక్సిన్లు వేయాలి ప్రారంభం నుండి, ఆ విషయాలు చెప్తే బాగుంటుంది.
బిడ్డ పుట్టినప్పుడు కనీసం రెండున్నర నుంచి మూడున్నర కేజీ నార్మల్ బరువు ఉంటుంది. ఒకవేళ రెండున్నర కేజీ కంటే తక్కువ ఉన్నప్పుడు మనము పీడియాట్రిషియన్ని వెంటనే చూసుకోవాలి. అంటే మామూలుగా హాస్పిటల్లో డెలివరీ అవుతారు కాబట్టి మేము ఆల్రెడీ అక్కడే చూసుకుంటాము. వాటిని బరువు తక్కువ బిడ్డలు అన్నప్పుడు వాళ్ళకి ఎట్లాగా టెంపరేచర్ హైపోథర్మియా అంటాము, టెంపరేచర్ తగ్గకుండా బాగా కప్పి పెట్టుకోవాలి.
ఓకే
వ్యాక్సిన్ మనం పుట్టగానే స్టార్ట్ చేసేస్తాము, అంటే పుట్టక ముందే స్టార్ట్ చేస్తాము.
ఓకే అవునులే, కడుపు.
అంటే తల్లి ప్రెగ్నెంట్ అవ్వగానే మనము వ్యాక్సిన్ ఇస్తాము. ఒక మళ్ళీ ఒక నాలుగు నెలల తర్వాత, నాలుగు వారాల తర్వాత మళ్ళీ ఒకటి ఇస్తాము. పుట్టిన వెంటనే కూడా మనం స్టార్ట్ చేస్తాము వ్యాక్సిన్స్. అది తక్కువ బరువు ఉన్నా కూడా బేబీ స్టేబుల్ గా వైటల్స్ అంతా స్టేబుల్గా ఉంటే ఇచ్చేస్తాం అనమాట. ఇంకా తక్కువ బరువులు అంటే లెస్ దెన్ ఒకటి పాయింట్ ఎనిమిది కేజీలు, పద్దెనిమిది వందల గ్రాముల కంటే తక్కువ ఉన్న వాళ్ళని మనం అడ్మిట్ చేసుకుంటాము.
అట్లాంటి వాళ్ళు
వాళ్ళకి కంగా ఎస్ఎన్సియు అంటాము.
ఐస్ ఐసీలో పెడతారా?
అంటే ఐసీయూలో పెట్టాలంటే ఇంకా ఇంకా గాలి తీసుకోకుండా అట్లా వెంటిలేటర్ మీద పెట్టేది అలాంటివి పెడతాము. లేదా పద్దెనిమిది వందల గ్రాములు తక్కువ ఉంటే ఎస్ఎన్సీలో అడ్మిట్ చేసుకొని కంగారు మదర్ కేర్ అంటే బిడ్డని తల్లి రొమ్ముల మధ్యలో స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అంటాం.
ఓకే
తల్లితో ఆ ఉంటే వేడి తగులుతూ ఉంటుంది, బిడ్డ గుండె ఆగిపోవడం అలాంటి సమస్యలు వస్తాయి.
ఓకే
నెలలు నిండుకుండా పుట్టిన బిడ్డ బరువు తక్కువగా కానంటే అలాంటివన్నీ మదర్ కూడా గుర్తిస్తుంది, బరువు పెరుగుతూ వస్తుంది.
తల్లితోనే ఉన్నట్టు బాండింగ్ ఉంటుంది.
తల్లితోనే ఉంటే బాండింగ్, ఎమోషనల్ బాండింగ్, తల్లికి పాలు బాగా వస్తాయి, అలాంటివి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇంకొక విషయం అపోహ ఉంది.
తర్వాత
ఇప్పుడు మిల్క్ బ్యాంకుల ద్వారా కూడా పాలు అందిస్తా ఉన్నారు. అంటే కొంతమంది తల్లులకి పాలు ప్రారంభంలో ఉండదు కదా, ఆ అట్లాంటి కొంత అపోహలు, వేరే తల్లిపాలు పెట్టకూడదు అనే అపోహలు ఉన్నాయి. వాటి మీద ఏం కామెంట్ చేస్తారు మీరు?
వేరే తల్లిపాలు ఇస్తాము, అది వెట్ నర్సింగ్ అంటాము. మన దగ్గర మిల్క్ బ్యాంకులు ఉన్నాయి, అంటే అవసరమైతే అవసరాన్ని బట్టి, అంతే తప్ప తల్లిపాలు రాకుండా ఉండడం అనేది లక్షల్లో ఒకరికి మాత్రమే జరుగుతుంది.
ఒక్కరికి మాత్రం ఉంటుంది.
అందరికీ తల్లిపాలు వస్తాయి. తల్లిపాలు పా బిడ్డ తాగుతూ ఉంటే పాలు వస్తూ ఉంటాయి.
అదే అదే
సో బిడ్డ నుంచి స్టిమ్యులేషన్ వచ్చే కొందికి పాలు వస్తాయి.
ఓకే.
అట్లా ఎవరికో ఒక లక్షల్లో ఒకరికి ఉంటుంది. కానీ ఏదైనా సమస్యలు తల్లికి ఒకవేళ టీబీ జబ్బు అలాంటివి ఉంటే ఒక రెండు వారాల పాటు అది కూడా మాస్క్ వేసుకొని క్లీన్ చేసుకొని, హెచ్ఐవి వచ్చినా కూడా ఇవ్వమంటాం.
అట్లాంటప్పుడు
ఎందుకంటే హెచ్ఐవి వచ్చే రిస్క్ కంటే ఈ బిడ్డ పాలు తాగకుండా వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. అంటే డయేరియా అవి వచ్చేయడం
అంటే పాల వల్ల హెచ్ఐవి రాదు కదా.
వస్తుంది, కాకపోతే దాని రిస్క్ తక్కువ. మన దగ్గర ఉండే చాలా తక్కువ అనమాట, ఫైవ్ పర్సెంట్ అట్లా ఉంటుంది. కాబట్టి కానీ మనం
అంటే ఫైవ్ పర్సెంట్ మాత్రమే అవకాశాలు హెచ్ఐవి వచ్చే అవకాశం.
ఉంటుంది బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల. కానీ మనకి ఇలా తల్లి పాలు తాగకుండా ఈ ఆవు పాలు అవి తాగడం వల్ల బిడ్డకి ఇంకా రకరకాల జబ్బులు, అదే డయేరియాలు, పేగు కుళ్ళిపోవడము, చెవులు వచ్చి రావడము, బిడ్డ బరువు పెరిగిపోవడం, లేదా ఆవు పాలు లాంటివి సరిపడకపోతే ఆ ఇంకా బరువు తగ్గిపోతుంది, రక్తం లాగా అనీమియా వచ్చేస్తుంది, దాని కౌ మిల్క్ అలర్జీ అంటాము, అలాంటివి వస్తాయి అన్నమాట. అందుకని మనము ఆ తల్లిపాలు బెటర్ అనుకుంటాం. అందువల్ల ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే మొదటి ఆరు నెలలు తల్లిపాలే ఇవ్వాలి. తల్లిపాలు లేదా డాక్టర్ ఇచ్చిన డ్రగ్స్ అంతే తప్ప ఇంకేమీ పోయకూడదు.
సార్ వేరే వాడకూడదు,
తేనె కానీ అవి అవి అసలు తేనె అయితే ఒక సంవత్సరం వరకు అసలు వాడకూడదు.
తాగకూడదు,
దానివల్ల ఇన్ఫెక్షన్ వచ్చి ఒక పెరాలసిస్ లాగా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
వచ్చే ప్రమాదం ఉంది.
బోట్లు ఇద్దామంటారు అట్లాంటివి. అలాంటివి రాకుండా మనం తేనె అయితే మన మాటలు బాగా వస్తాయని మనకి అలవాటు అలాంటివి. కాబట్టి మనం అలా చేయకూడదు అనే రకాలు పెట్టకూడదు. సిక్స్ మంత్స్ వరకు
గాడిద పాలు అవి ప్రచారం ఉంది కదా, దాని మీద ఏమన్నా ఐడియా ఉంది?
గాడిద పాలు గాడిద పిల్లకి, తల్లి పాలు మన పిల్లకి. సో ఇంకేది తప్పదన్నప్పుడు మనం యానిమల్ మిల్క్ ఇస్తాము. అది కూడా ఎక్కువ మనం అరగవేమో అని కొన్ని ఒక గ్లాస్ పాలకి నాలుగు గ్లాసులు నీళ్ళు కలిపేయడం, దానివల్ల బిడ్డ బరువు పెరగదు. సో అలా ఇవ్వకూడదు, ఒకటికి ఒకటికి మాత్రమే కలుపుకోవాలి, ఇవ్వాలి. కాబట్టి అది అవసరమైన పరిస్థితుల్లో, ఇంకేం ఆప్షన్స్ లేని పరిస్థితుల్లో. లేకపోతే ఆ బ్రెస్ట్ మిల్క్ పౌడర్స్ కూడా సబ్స్టిట్యూట్స్ అంటాము, అలాంటివి కూడా మనం ఎంకరేజ్ చేయము.
వాడకూడదు.
మిల్క్ బ్యాంకులు ఉంటే వెల్ అండ్ గుడ్, బాగుంటుంది. ఆ తల్లిపాలు తీసుకో మన మన మెటర్నిటీలో ఉంది, ఇస్తారు కాబట్టి అది చేసుకోవచ్చు,
ఇప్పుడు తిరుపతిలో పెట్టారు కదా. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పే విషయం అంటే అపోహలకు పోవద్దండి, తల్లిపాలే బిడ్డకి శ్రేయస్కరము. అందులో ముర్రుపాలు చాలా ప్రధానమైంది, ఎందుకంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందని చెప్పి చెప్పకరావడం కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఉండేవాళ్ళు, లేకపోతే వేరే ఆరోగ్య సమస్యలు ఉండేవాళ్ళు, పళ్ళు పాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండే తల్లులకి వేరే తల్లులు అదనంగా వచ్చే తల్లులు ఇప్పుడు ఇస్తున్నారు. తిరుపతి మన మెటర్నిటీ హాస్పిటల్లో ఆ విభాగం ఉంది కాబట్టి ఆడ మనం సమీకరించి ఎవరికన్నా పాలు లేని ఆ బిడ్డలకి అందించడానికి కూడా సిద్ధంగా ఉంది.
ఇవ్వచ్చు. మన దగ్గర ఎక్కువగా ఉంటే కూడా మనం డొనేట్ చేయొచ్చు.
మనం ఎత్తుకొని పోయవచ్చు, డొనేట్ చేయొచ్చు.
అది ఇంకా మంచి పద్ధతి.
కాబట్టి ఉండేవాళ్ళు ఎక్కువ పాలు ఉండేవాళ్ళు కూడా అది మూఢనమ్మకానికి వెళ్ళిపోకుండా మీరు కూడా దానం చేయండి. ఇంకొక బిడ్డ ఇంకొక చోట బతుకుతుంది కదా, అంతే కదా మేడం?
మనం వ్యాక్సిన్లు ఇస్తాము.
ఇప్పుడు
పుట్టిన వెంటనే స్టార్ట్ చేస్తాం. తర్వాత ఆరు వారాలు, పది వారాలు, పద్నాలుగు వారాలు, తర్వాత నైన్ మంత్స్, తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ మంత్స్, తర్వాత five years, ten years, sixteen years ఇస్తుంటాం అనమాట. అప్పటిసారి ఫస్ట్ వన్ ఇయర్లో మాత్రం ప్రతిసారి పోయినప్పుడల్లా మనం పీడియాట్రిషియన్ కలవాలి. తల సరిగా పెరుగుతుందా లేదా, ఎదుగుదల సరిగా ఉందా లేదా. రెండు నెలలకంతా తల్లిని చూసి నవ్వాలి. తల్లి కల్ రెండు నెలలకి అట్లా ఏం లేకపోతే మనం వెంటనే డాక్టర్ని కలవాలి.
రెండు నెలలకంతా నవ్వాలి అంతే, ఖచ్చితంగా చూపించాలి.
ఆ ఐదో నెలకి బిడ్డ బోల పడాలి. అది లేకపోతే మనం వెంటనే అలర్ట్ అవ్వాలి.
అలా
ఆ కూ అని సౌండ్ చేస్తా ఉంటుంది రెండు నెలలకంతా, రెండు నెలలు మూడు నెలలకి. ఒకవేళ రాలేదంటే వినికిడి సరిగా ఉందా లేదా, మన హాస్పిటల్ డెలివరీ ఉండి హాస్పిటల్ అడ్మిషన్ ఉంటే మనమే చెప్తాము ఇలా రావాలి. ఒకవేళ అలా మిస్ అయిపోతే
ఈ సందుల మీద రకరకాల అపోహలు ఉన్నాయి. సందులు సందులు అంటారు, అది సందులా లేకపోతే వేరైనా సైంటిఫిక్గా అయ్యింది?
సందులు అంటే నా నాకు తెలిసి ఒక నెల ఒక నెల నుంచి ఇంకొక నెలకి పాస్ అయినప్పుడు ఆ మధ్యలో ఒక కొంచెం బిడ్డ సిక్ అవుతుందని, అంటే తల్లి గారి నా ఎక్స్పీరియన్స్ కూడా ఆ ఒక్కొక్క దశ దాటేటప్పటికి నోట్లో పెట్టుకోవడం అలాంటి వల్ల ఇన్ఫెక్షన్స్ రావడం ఉంటుంది. ఇంకా చిన్న వయసులో అంటే మనమే కదా వాళ్ళకి ఏమైనా పోసేది. అసలు మనం ప్రతి దగ్గర అన్ని దగ్గర చెప్పినట్టే హ్యాండ్ హైజీన్, తినే ముందు, వండే ముందు, బాత్రూమ్ పోయేసి వచ్చినాక అట్లా మూడు సార్లు వాషింగ్ చెప్తాము. వాటర్ క్లీన్గా పెట్టుకోవాలి. ఫుడ్ అందరికి తెలిసింది, అన్ని వాష్ చేసి తీసుకోవాలి, కుక్ చేసే తీసుకోవాలి. ఆ కుక్ చేయకపోయినా కూడా పెద్ద డబ్బులు ఉండే వాళ్ళకైనా సరే కుక్ సరిగా ఉడకబెట్టకపోతే దాంట్లో రావాల్సినవన్నీ వచ్చేస్తాయి. సో కుక్ చేసుకొని తినాలి, బాగా కుక్ చేయాలి.
ఓకే, ఇప్పుడు మనం మేడం గారు చెప్పే విషయము ఈ సందులు సందులు విషయానికి వచ్చినప్పుడు మామూలుగా బిడ్డ సైంటిఫిక్గా మామూలుగా బిడ్డ ఒక నెలకి నెల తర్వాత బోల పడడం, లేకపోతే చేతులు అదేవిధంగా ఆ తలకాయ నేల కానడం, ఆ నా నేల కాలేటప్పుడు పెదాలు లేకపోతే ముక్కు నేల కానుకోవడం, దీనివల్ల ఆ కింద ఉండే క్రిములంతా కూడా ముఖానికి అంటుకోవడం, చేతులు అంటుకోవడం, చేతులు చేతులు నోట్లో పెట్టుకోవడం, వీటి వల్ల ఈ బేదులు అట్లాంటివి రావడం, దాన్ని సందులు అంటారు కదా మేడం. కాబట్టి ఇటువంటి వాటికి సంబంధించి తగిన ఈ ఏదైనా తాయెత్తులు అవి వేస్తారు కదా, అవి కరెక్ట్ అవి కరెక్ట్ కాదు కదా,
అదంతా ఏం కరెక్ట్ ఏం లేదు. జస్ట్ మనము క్లీన్గా మన పరిసరాలు క్లీన్గా పెట్టుకోవడం, మనం తీసుకునే ఫుడ్ క్లీన్గా, మన చేతులు క్లీన్గా. మరి ఇట్లా ఏదైనా యానిమల్ అలాంటివి పోసేటప్పుడు బాగా కుక్ చేయాలి.
జాగ్రత్తగా ఉండాలి.
అవి ఇంకా ఎక్కువ. అందుకని తల్లిపాలు ఆరు నెలల వరకు తల్లిపాలే పెట్టుకుంటే మనం వాటి వాటికి ఉడకబెట్టాల్సినవన్నీ ఆ గిన్నెలు అవి చాలా పని తప్పిపోతుంది తల్లిపాలతో.
అవును
అలాగే డబ్బులు మిగులుతుంది తల్లికి, వెంటనే ఇంకొకసారి వెంటనే గర్భం రాకుండా ఆగుతుంది. అట్లా తల్లిపాలు అనేవి చాలా ఇంపార్టెంట్.
తర్వాత ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత చిన్న బిడ్డల నుండే సెల్ ఫోన్ చేతికి ఇచ్చేస్తున్నారు. దానివల్ల వచ్చే ఇబ్బంది ఏంది బిడ్డలకి బిడ్డలకు కానీ తల్లిదండ్రులకు కానీ?
అసలు cell phone less than two years అంటే రెండు సంవత్సరాల లోపల అసలు ఏమీ ఇవ్వకూడదు. అసలు సెల్ ఫోన్ అనేది ఇవ్వకూడదు.
ఏడిస్తే ఇచ్చేస్తున్నారు కదా.
ఏ ఎప్పుడైనా ఎవరైనా దూరపు రిలేటివ్ ఫోన్ చేస్తే ఒకసారి జస్ట్ మాట్లాడడానికి అప్పుడప్పుడు అంతే. రెండు సంవత్సరాల లోపల అస్సలు తాకూడదు. వాళ్ళు యూట్యూబ్ వాళ్ళ గైడ్ లైన్సే ఉంటాయి, పద్దెనిమిది ఏళ్ళు తక్కువ యూట్యూబ్ వాడకూడదు అని, వాట్సాప్ వాడకూడదు అని. సో మనము మనం కూడా అవే ఫాలో అవుతే బెటరు. లేదా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత అట్లా ఒక వన్ అవర్, అది కూడా ఎడ్యుకేషనల్ వీడియోస్ కోసము లేదా కాలింగ్ వాడు వాడుకోవచ్చు. అవి వాడడం వల్ల ఏమవుతుంది, బిహేవియరల్ అబ్నార్మాలిటీస్ వస్తున్నాయి,
బిహేవియర్ అబ్నార్మల్.
హెడేక్ వస్తుంది, ఆ తర్వాత ఇంకేమొస్తుంది, ఐస్ పాడవుతాయి. అందరికి తెలిసినవే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటాం.
పేదోళ్ళు ఫుడ్ ఇప్పుడు ఉన్నోడు పర్లే, పేద అది ఇంపార్టెంట్ మెయిన్గా.
చెప్పండి.
పౌష్టికాహారం అంటే పిల్లలకి మనం ఏదో ఈ డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు అవేదో పండు తీసుకుంటుంటారు. ఏదో మన దేశ మన ఎప్పుడైనా కూడా మన లోకల్ ఫుడ్, మన శరీరానికి మన లోకల్ ఫుడ్ మాత్రమే సరిపడుతుంది. జా జామకాయలో మన ఆపిల్లో ఎంతో వైటమిన్ సి ఉంటుంది అనుకుంటామో ఆపిల్లో కూడా అంతే ఉంటుంది. సో అటువంటి జామకాయ లాంటి వన్ ఫుడ్ తీసుకున్న వన్ అవర్ లోపల ఒక వన్, చాలా రీసెర్చ్లు కూడా అవే చెప్తున్నాయి, వన్ అవర్ లోపల జామకాయ తీసుకుంటే రక్తం పెరిగిందని. సో జామకాయ, అరటిపండు మన లోకల్ ఫుడ్, సీజనల్ ఫుడ్ మనం కుక్ చేసుకొని మనకి సాంప్రదాయంగా వచ్చిన ఫుడ్, అదే అన్నం, పప్పు, పొంగలి. మనకి పల్స్ అంటే పల్సెస్ అన్నప్పుడు దాంట్లో వస్తుంది ప్రోటీన్, సరిపోతుంది. కాకపోతే యానిమల్ మీట్ బాగా అబ్జార్బ్ అవుతుంది. అది అన్ని అన్నిసార్లు అవసరం లేదు. రోజు ఒక ఎగ్ తీసుకోవడం బెస్ట్ పద్ధతి. సో మనకి లోకల్ ఏదైతే అవైలబిలిటీలో ఉందో అది మనకి అన్ని ఇస్తుంది.
ఎగ్ ఎగ్ మీద కొన్ని అపోహలు ఉన్నాయి కదా, ఇంజక్షన్ వేయడం వల్ల ఏదో అది కలుషితం అయిపోతా ఉంది ఎగ్గు, అది నిజం కాదా నిజమా?
ఫుడ్ అడల్ట్రేషన్ అంటాము. ఎగ్గులో అంటే ఒక చికెను, మటను, మీట్ ఫుడ్స్లో ఏమైనా ఉంటుంది కానీ ఎగ్గులో చాలా తక్కువ ఛాన్స్ ఉంటుంది.
ఎగ్గులో ఉండదు.
ఎందుకంటే ఎగ్ ప్రొడక్షన్ ఉంటుంది, పైన షెల్ఫ్ ప్రొడక్షన్ ఉంటుంది. తర్వాత ఎగ్ మెయిన్ ప్రోటీన్, ప్రోటీన్ మనకి ఎంత తీసుకుంటే అంత మనకు ఉపయోగపడుతుంది. అంటే బాడీలో ఎయిటీ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ అనేది మనకి ఇమ్యూనిటీ పెంచుద్ది, మనకి మొత్తం ఏ పని జరగాలన్నా ప్రోటీన్ కావాలి.
అవును.
ఆ ప్రోటీన్ మనకి చీపెస్ట్గా వచ్చేది, హైయెస్ట్ వచ్చేది కూడా మన ఎగ్ నుంచే.
Okay okay.
Egg white is the best protein అనమాట. మనం ప్రోటీన్ క్యాలిక్యులేషన్ వేసేటప్పుడు కూడా ఎగ్ వైట్ ని కన్సల్ట్ చేసుకుని ఎగ్ వైట్ పోలిస్తే మనం క్యాలిక్యులేట్ చేస్తాం. ఇప్పుడు మటన్ వేసినా ఇంకో దాంట్లో వేసినా. కాబట్టి మనకి మామూలుగా middle class, below middle class పేదవాళ్ళకు కూడా న్యూట్రిషన్స్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అంటే ఎగ్.
ఎగ్గులోనే.
అందుకనే నే దేశంలో కూడా మనకి ఎన్సిసిసిఐ అని పెట్టి ప్రతిరోజు ఒక గుడ్డు తినండి, జబ్బులకు దూరం ఉండండి చాలా పెద్ద ప్రచారం కూడా చేస్తుంటారు.
అవును.
కాబట్టి ఎగ్గు మనకి చీప్గా వచ్చే ఫుడ్. రెండోది ఏంటంటే పిల్లల్లో పౌష్టికాహార లోపాలు చాలా ఎక్కువ. పోషకాహార లోపాలు అంటే చాలా మంది ఏమంటారంటే మనము ఆర్థికంగా అంత లేదు కాబట్టి ఆర్థికంగా ఉండే వాళ్ళ పిల్లలకి ఒక రకంగా ఫుడ్ ఉంటుంది. మనకి పేదలకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, లేదంటే చాలా పేదరికంతో ఉండే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారంటే మన ఫుడ్ ఆ ఫుడ్ ఇవ్వలేము అనుకుంటారు. అట్లేం లేదు. ఫుడ్ అనేది మనకి దొరికే దాంట్లో చీప్గా వచ్చేది జాంకాయ. అందుకనే జాంకాయని ప్రపంచ దేశాలేమో దాన్ని ఇండియన్ యాపిల్ అంటారు, మనం మాత్రం ఆ యాపిల్ తీసుకొని ఈ జాంకాయని వదిలేస్తున్నాం. జాంకాయలో మనకి విటమిన్ సి కానీ, పీచు పదార్థాలు కానీ, విటమిన్స్ కానీ, ఐరన్ కానీ అన్నీ ఉంటాయి. ఒక్క జాంకాయలో అన్నీ ఉంటాయి. మనకి రూపాయికి వచ్చి జాంకాయ వదిలేస్తున్నాము, పది రూపాయలు పెట్టి యాపిల్కి వెళ్తున్నాం. అలాగే ఈ మధ్య విపరీతమైన అపోహలు ఉన్నాయి, కివీ ఫ్రూట్స్ అని, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ అని, ఇవన్నీ కూడా వీటన్నిటికంటే కూడా మనకి అందుబాటులో మనకున్న ఫ్రూట్స్లో ఉన్నటువంటి, అంటే మనం తింటున్న ఫలాల్లో ఉన్నటువంటి పోషక పదార్థాలు దేంట్లో లేవు, ఏ రీసెర్చ్లో కూడా లేవు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ మనం చూస్తున్నాం కదా, మార్కెటింగ్ వచ్చేసినాక, మల్టీనేషనల్ కంపెనీలు చేసినాక, గ్లోబలైజేషన్ వచ్చేసినాక ప్రతి ప్రతి దాన్ని ఒక వస్తువు చేసి అమ్మేయడం, ఈ దీనికి ఎక్కువ ప్రచారం కల్పించడం, దీంట్లో ఏదో జరిగిపోతున్నాయి మన దాంట్లో ఏం లేదని చెప్పి మన మన రైతులు దెబ్బతీయడం కూడా అవుతుంది ఇండైరెక్ట్గా. కాబట్టి మన రైతులు బాగుపడాలంటే మన పండ్లు, మన రైతులు పండించే పండ్లు పండి తీసుకోవడం ద్వారా మన రైతులు బాగుపడతారు, మనకి జోబి కాలవ్వకుండా ఉంటుంది. పోయి ఆ కివీ ఫ్రూట్స్ అనో, డ్రాగన్ ఫ్రూట్స్ అనో, ఇంకా రకరకాలు వచ్చినాయి, మింగ్ మంగ్ ఏదో పేర్లు కూడా నోరు కూడా తెలియదు, చింగిస్తాను మింగిస్తాను ఏదో ఉన్నాయి. ఇవి కాదు, మనకి దొరికే ఫ్రూట్స్ దానిమ్మ, నిమ్మ, ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మనకి పోషక పదార్థాలు ఉంటాయి, తక్కువ కూడా వస్తాయి. కాబట్టి వీటి మీద మనం తినడం మంచిదని చెప్పి నా ఉద్దేశం.
ఈ మన కిషోర్ గారి కుటుంబం, ఫ్యామిలీ మనకు చెప్పిన విషయాలన్నీ కూడా చాలా ఎక్కువ ఉపయోగపడుతుంది బిడ్డల పెంపకం విషయంలో, అదేవిధంగా ఆహారపు అలవాట్ల విషయంలో. మనకు స్థానికంగా దొరికే ఆహారంలో ప్రధానంగా మనకి జామ, అదేవిధంగా సీతాఫలం, మా మామిడి పండు, అరటి పండు, ఇట్లాంటి పండ్లు తినడం ద్వారా, సపోటా ఇట్లాంటి పండ్లు తినడం ద్వారా ఎక్కువ ఆరోగ్యంగా ఉండగలరని చెప్పి చెప్పరావడం కనబడుతుంది. కాబట్టి ఈ డాక్టర్స్ డే సందర్భంగా ప్రజలకి చాలా విషయాలు తెలియజేస్తారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thanks అండి, మీరు మాకు ఈ అవకాశం కల్పిస్తున్న మీకు, అలాగే మీ ప్రేక్షకులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ డాక్టర్ డే సందర్భంగా.